మీనా వాళ్ళు ఇల్లు కాగితాలు తీసుకొచ్చుకున్న సందర్భంగా అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇక అనుకోకుండా ప్రభావతి గాజుల మీదకు మళ్ళుతుంది అందరి దృష్టి. సేటు గాజులు కూడా తిరిగి ఇచ్చేస్తాడు. అదేమిటి మా అమ్మ చేతికున్న గాజులు మిలమిలా మెరిసిపోతున్నాయి కదా, మొన్న కూడా అమ్మ ఆ గాజులకి మీరు ఎప్పుడు పెట్టించావంటే ఎప్పుడో పెట్టించాను లేవే అంటూ మాట దాటేసావుకమ్మా అని చెప్పేసి అని మౌనిక కూడా అడుగుతుంది. అలా అడగటంతో మొన్న ఏదో పెట్టించాను లేవే, ఇప్పుడు వాడి గొడవ ఎందుకు నీకు అని చెప్పేసి అంటూ కూతురు నోరు మోపిస్తుంది. కానీ సేటు మామూలుగా వచ్చేసి మీ అమ్మ గాజులు కూడా తాకట్టు పెట్టిందయ్యా, ఇంటి కాగితకాలే కాదు మామూలుగా చేతికున్న గాజులు, మెడలో తాడి, చెవులుకున్న దిద్దులు అన్నీ ఇంట్లో వాళ్ళకి తెలియకుండా మసిపూసి మారేడుకాయ చేయటంలో నీ తర్వాత నేనట్టుందమ్మా అంటూ ఇక బాలు కూడా సెటైర్ వేసేస్తాడు. అలా వేయటంతో ఇక ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా కలిసి ఇక మీనా చేతికి ఇంటి కాగితాలు ఇవ్వబోతూ ఉంటే మీనా చేతికి ఇవ్వడానికి వీల్లేదు, నా పెద్ద కోడలికి ఇవ్వాల్సిందే, నా పెద్ద కోడలు డబ్బులు కట్టి కాగితాలు విడిపించుకొస్తే అసలు దానికి ఇవ్వటం ఏంటి, దానికి ఏ హక్కు ఉంది, అది ఏ పాటి చెల్లి, దీంట్లో దేనికైనా దానికి ఈ ఇంటితో సంబంధం లేదు అని చెప్పేసి అంటంతో అసలు ఈ ఇంటి కాగితాలు ఇంటికి రావడానికి కారణమే మీనా, అందుకని ఈ కాగితాలు చాలా జాగ్రత్తగా మీనా దగ్గరే ఉంటాయి, ఎవరు ఏమనుకున్నా సరే నాకు సంబంధం లేదు, నాకు సంబంధించి ఇంటి కాగితాలు మీనా దగ్గరే ఉంటాయంటూ ఇక సత్యం అయితే మాత్రం చాలా జాగ్రత్తగా తేల్చి చెప్పేస్తాడు. అలా చెప్పడటంతో ఇక మీనా కూడా అదేమిటి మామయ్య గారు నాకెందుకు ఇంటి కాగితాలు, అత్తయ్య గారికి ఇవ్వండి అంటుంది. లేదులేమ్మా, ఇప్పుడు దాకా నమ్మి మా నాన్న ఇల్లు దాని పేరు మీద రాస్తే నాకేదో వరక పెడుతుంది అని చెప్పేసి అనుకున్నాను, కానీ ఇది నాకు తెలియకుండానే నా ఇంటికే కుంపటి పెడుతుందని చెప్పేసి అనుకోలేదు, అందుకే ఇక నుంచైనా సరే ఇంటి కాగితాలు జాగ్రత్త చేసుకోవాలి అనుకుంటున్నాను, అందుకే ఈ కాగితాలు నీకు ఇస్తున్నానమ్మా, జాగ్రత్త చెయ్యి ఈ కాగితాలు అని చెప్పేసి అని ఇక సత్యం అయితే మాత్రం మీనాకి ఇస్తాడు ఇంటి కాగితాలు. అలా ఇవ్వటంతో ఇక ప్రభావతి కోపం, అసూయ, ద్వేషం మొత్తం ఆకాశాన్ని అంటుతూ ఎప్పుడెప్పుడు మీనాని పడగొట్టాలా, ఎప్పుడెప్పుడు నా చేతికి చిక్కుతుందా అన్నట్లు చూస్తూ ఉంటుంది ప్రభావతి. ఎట్టకేలకు మొత్తానికైతే ఎండలు వచ్చేసాయండి. వర్షం అయితే కాస్త తగ్గుముఖం పట్టింది, వరదలు కూడా తగ్గుముఖం పట్టాయి. అందరూ కాస్త గాలి పీల్చుకొని వారం రోజుల తర్వాతనో పది రోజుల తర్వాతనో లేదా పదిహేను రోజుల తర్వాతనో కాస్త సూర్యుడైతే మాత్రం మబ్బు దాటి బయటకు వచ్చాడు. ఈ ఎండను చూడగానే అందరూ కాస్త ఊపిరి పీల్చుకున్నట్టు అమ్మయ్య వర్షాలు తగ్గాయి అంటూ బట్టలు ఆరేసుకునే వాళ్ళు బట్టలు, ఇల్లు శుభ్రం చేసుకునే వాళ్ళు ఇల్లు, అందరూ ఎక్కడికక్కడికి ప్రశాంతంగా కాస్త గాలి పీల్చుకున్నారు.